శాంభవి ముద్ర అనేది మన యొక్క అంతర్దృష్టి పూర్తిగా పోయిన తర్వాత అలవో మనం రకరకాల ప్రక్రియలు చేసిన తర్వాత అలా సహజ సహజ ధ్యానంలో అప్పర్ పార్ట్స్లో విశుద్ధి చక్ర సహస్ర ఆజ్ఞా అప్పర్ పార్ట్స్లో మామూలుగా ఉంటూ ఉంటే ద ఆలోచన రహిత స్థితి వచ్చిన తర్వాత ప్రశాంతం అయిపోయిన తర్వాత మన భావం ఆగ్నాలో ఉంచుకుంటే ఆ భావం తదేకంగా ఉంటూ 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 ప్రశాంతత ఏకాగ్రత పెరిగిన తర్వాత విశ్రాంతిగా దానంతర్దిగా కనుగుడ్లు రెండు కనుబొమ్మల మధ్యలోకి ఆగ్నకి వెళ్ళిపోయి మనకు తెలియకుండా అక్కడే చూస్తున్నట్టుగా అక్కడే చూస్తున్నట్టుగా గుడ్లు పైకి వెళ్ళిపోయి అలా స్థిరమైపోతే అది శాంభవి ముద్ర దానికి ధ్యాన ముద్ర పెట్టుకుంటే సరిపోద్ది రెండు చేతుల మీద ఇలా మొగాళ్ళ మీద